హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము సదాబహార్ మొక్కల్ని ప్రూనింగ్ చేసాము. ఈ ప్రూనింగ్ పర్పస్ ముఖ్యంగా ఏంటంటే మా ఫ్రెండ్ డెకరేషన్ పర్పస్ కోసం అడిగారండి, సదాబహార్ మొక్కలు కటింగ్స్ కావాలని చెప్పి. అందుకని చెప్పి సదాబహార్ మొక్కలు మా ఇంట్లో చాలా పెరిగాయి. అందుకని చెప్పి కొంచెం ప్రూనింగ్ చేసి ఆ మొక్కల్ని డెకరేటింగ్ పర్పస్ కోసం ఈరోజు తనకి ఇవ్వాలనుకుంటున్నాను. చూడండి, ఇలాగా కట్టలు కట్టాము మేము. కొమ్మల్ని కట్ చేసి అందంగా, ఇక చూసారా, కొమ్మల్ని డెకరేటింగ్ పర్పస్ కోసం కట్ చేయడం జరిగింది. ఎంత అందంగా కట్ చేసాము చూసారా, డెకరేటింగ్ చేసి. ఇగో ఇలా కట్టలు కట్టాము మేము వాటిని. డెకరేటింగ్ పర్పస్ అయిపోయిన తర్వాత కావాల్సి వస్తే ఈ కొమ్మల్ని నాటుకోవచ్చండి, కుండీల్లో కానీ లేకపోతే నేల మీద కానీ. రెండు పర్పస్లు సాల్వ్ అవుతాయి. డెకరేటింగ్ అయిపోగానే తీసేసి ఆ కొమ్మలకి కొంచెం నీళ్ళల్లో ఉంచి మళ్ళీ మనం కొమ్మల్ని మట్టిలో పాతుకుంటే బాగా మొక్కలు వస్తాయండి. ఈ మొక్కల్ని ఇంట్లో పెంచుకుంటే ఎప్పుడూ పూలు పూస్తూనే ఉంటాయండి. గార్డెన్ కూడా చాలా అందంగా ఉంటుంది. వీటిలో రెండు రకాలు ఉంటాయండి. ఇలాగా పింక్ కలరు, ఇంకా వైట్ కలర్లో ఉంటాయండి. మేము పింక్ కలర్ ఒకటే కలర్ఫుల్గా ఉంటుందని చెప్పి పింక్ కలర్ ఒకటే చూస్ చేసుకుని అది పెంచుతున్నామండి. చూసారా ఎంత బాగున్నాయో. డెకరేటింగ్కి కావాలంటేను మేము ప్రూనింగ్ చేసామన్నమాట ఈ రోజున. ఈరోజు చేసి మేమే కట్టలు అవి కట్టేసేసాము, నేను మా అమ్మాయి కలిసి. బాగుందా అండి? ఎలా ఉన్నాయో చూడండి. మీ ఇంట్లో కూడా సదాబహార మొక్కలు ఉంటే కనుక ఇలా మీరు డెకరేటింగ్గా ఉపయోగించుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. పైగా తొందరగా ఇవి ఆకులు కూడా ఈ కొమ్మలు కొంచెం బలంగా ఉంటాయి కాబట్టి ఆకులు కూడా తొందరగా పూలు వడిలిపోకుండా ఉంటాయండి. చాలా ఫ్రెష్గా ఎక్కువసేపు కనిపిస్తాయి మనకి. చూసారండి, బయట మనం డెకరేటింగ్ కోసం పూలు అవి కొనుక్కుని ఎక్కువ ఖర్చు చేసుకోకుండా ఇవి చాలా ఈజీగా పెరిగే మొక్క అండి. ఇది సదాబహార్ మొక్క అంటారు. కొంతమంది దీన్ని బిళ్ళగన్నేరు మొక్క అని కూడా అంటారు. కొంతమంది ఈ మొక్కని వైద్యానికి కూడా ఉపయోగిస్తారని తెలిసింది. ఎంత బాగున్నాయో చూసారా అండి. మీరు కూడా ఈ మొక్కల్ని డెకరేటింగ్ పర్పస్ కోసం ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను. మీ ఇంట్లో కూడా ఈ మొక్కలు ఉన్నాయా, మీరు ఎలా ఉపయోగిస్తున్నారు ఈ మొక్కల్ని అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Bye friends.